హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఆనియన్ పకోడీ అనేది చేస్తున్నాము. దానికి ఒక 3 ఆనియన్స్, దాని తర్వాత ఒక బౌల్లో మనం కొంచెం శనగపిండి అనేది తీసుకోవాలి. దాని తర్వాత తీసుకున్న ఆనియన్స్ని పీసెస్ పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నా ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. Allrounder Arun YouTube channel. చాలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఇంకొక ఆనియన్ని కూడా కట్ చేసుకున్నాము. దాని తర్వాత మనం మిక్స్ చేస్తే ఆ పీసెస్ అన్నీ విడివిడిగా అయిపోతుంది అనమాట. విడివిడిగా అయిపోయిన పీసెస్ని మనం ఏం చేయాలంటే గ్యాస్ వెలిగించుకున్న తర్వాత ఒక సైడ్ గ్యాస్ని వెలిగించుకున్నాం, బౌల్ పెట్టేసాం, దాంట్లో ఆయిల్ కూడా పెడుతున్నాము. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవుతుంది. ఆ పిండిలో మనం కొంచెం సాల్ట్, టర్మరిక్ పౌడర్ అండ్ కారం పొడి, ఇంకొక 2 టేబుల్ స్పూన్ కారం పొడి అండ్ 2 టేబుల్ స్పూన్ ఉప్పు అనేది వేసుకున్నాము. దాని తర్వాత మనం ఆ పిండిలో మిక్స్ చేసేసి వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అట్లా వాటర్ పోసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ ఎంత సరిపడా ఎంత ఉండాలో అంతే పెట్టుకొని దాని తర్వాత ఆనియన్స్ దాంట్లో పెట్టేసుకొని మనం దాని తర్వాత ఆనియన్స్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసేటప్పుడు కూడా ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ అనేవి సింగిల్ సింగిల్గా అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఆనియన్స్ గుబురు గుబురుగా ఉంటే మనకి ఎక్కువగా టేస్టీగా అనిపించదు. సో మిక్స్ చేసుకున్నాం. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఆయిల్లో మనం ఇప్పుడు వేస్తున్నాం చూడండి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ చేతి మీద పడే ఛాన్సెస్ ఉంటుంది. మెల్లగా వేసుకోవాలి. దగ్గర దగ్గరికి వేస్తే ఏంటంటే అవి అతుక్కుంటాయి. సో మనం దూరం దూరం వేసుకున్నాము. వాటిని కాసేపు మరగనివ్వాలి.
అలా ఒక సైడ్ కొంచెం నల్లగా అయినప్పుడు మనం టర్న్ చేసుకోవాలి వాటిని. టర్న్ చేసుకొని ఇంకో సైడ్ కూడా మనం కాసేపు అట్లా వేడిగా వేడవనివ్వాలి. వేడైపోయిందండి. మనం ఇప్పుడు ఒక బౌల్లో అనేది తీసేసుకుంటున్నాము ఆ వేడైన పకోడీని. సింపుల్ అండి, ఈ ప్రాసెస్ని మనం ఒక 4 to 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా మీరు ఖాళీగా ఉన్నప్పుడు జస్ట్ ఒక 1-2 ఆనియన్స్, శనగపిండి ఉంటే సరిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. అండ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you and bye bye. Hi friends, ఇవాళ మనం ఆనియన్ పకోడీ అనేది చేస్తున్నాము. దానికి ఒక 3 ఆనియన్స్, దాని తర్వాత